వీడియోకి స్వాగతం. ఈ వీడియోలో మీకు చెప్పదలుచుకున్న ముచ్చట ఏమిటంటే, ఒక గతంలో ఈ ఫోన్ రాకముందుకు రోడ్డు మీద ఒక ఇంట్లో కానీ పరిసరాల్లో కానీ ఒక వ్యక్తి పడిపోవడము, స్పృహ తప్పిపోవడము అలాంటి అంటే అనుకోని వాళ్ళకు యాక్సిడెంట్ లెక్క జరిగినప్పుడు ఒక మనం కనీసం కనీసం స్పందించడానికి ట్రై చేసేవాళ్ళం. పోను పోను వాళ్ళకు మనకు హెల్పింగ్ చేయాలనే మన అందరికీ ఉంటుంది, ఇప్పటికి కూడా ఉన్నది. కాకపోతే ఇప్పుడు ఏమవుతుందంటే, ఎందుకు ముందుకు వస్తలేరంటే, ఒకవేళ మనం ఆ వ్యక్తికి హెల్ప్ చేసే చాలా కేర్ తీసుకుంటే అది ఎక్కడికి వస్తుందంటే, ఈ అబ్బాయి చేసి ఉంటాడు అందుకనే ఇంత అనే టైపులో వస్తుంది. అందుకనే ఓ వ్యక్తి పడిపోతే హెల్ప్ చేయలేక కాదండి, ఆ చేసిన వ్యక్తి మీదకే పడుతుంది. ఇప్పుడు ఈయన ఇంతగానో ఆరాట పడుతుండు, మీరు ఈయనే చేసి ఉంటాడు అన్నట్టు ఆ టైపులో పడుతుంది. అందుకనే రోడ్డు మీద ఇప్పటికి కూడా ఫోనున్నా మనకు చేయాలని ఉంటుంది. వందల ఒక 50% పీపుల్ కానీ ఉంటుంది కదా. ఇలాంటి వాటి వల్ల మాకు సొంతంగా అనుభవమైంది. ఒక రోడ్డు మీద చిన్న జరిగింది, మేము ఏదో తీసుకుందాంలే, నువ్వా నువ్వా అని మమ్మల్ని ఆ వ్యక్తులు అందులో కలిపే విధంగా చేశారు. అలా చేసినప్పుడు ఎవరికైనా చెప్పండి మీరే. ఇప్పుడు తెలుగు ప్రపంచం అంతా ఒక ఎంతో ఎంతో మానవత్వం ఉంది, చేయాలని ఉన్నది, చేస్తారు. ఆ బాధితుడు యొక్క కుటుంబ సభ్యులు కానీ వాళ్ళు వచ్చి ఏం చేస్తారు, నువ్వు ఎందుకు ఇంత పడుతున్నావు, నువ్వే చేసినాడు అని ఆ టైపులో ఆ వ్యక్తిని బదనాం చేస్తారండి. అది ఖచ్చితంగా జరుగుతుంది. అది జరుగుతుంది అంటే రోడ్డు మీద అయినా చూడకుండా ముట్టుకో. అందుకే దీనివల్లనే, ఇట్లాంటి విషయాల వల్లనే గవర్నమెంట్ ఏమో మీరు చేయం కాదంటారు. గవర్నమెంట్ చేసిన దాని ప్రకారం మనం చేయబోతున్నాం. వీళ్ళు ఏం చేస్తుర్రు, ఈ బాధితులు ఆ జరిగిన వాళ్ళు వాళ్ళ కుటుంబంలో నువ్వు ఇంతగానో ఎందుకు చేస్తున్నావు, నువ్వు పెట్టుకున్నావు అంటే నువ్వే చేసి ఉంటావు, నువ్వే యాక్సిడెంట్ చేసి ఉంటావు, నువ్వే వాడు చేసి ఉంటావు, ఇలా ఇలా వస్తుంది. అందువల్లనే ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఎప్పటికీ ఉంటుంది మనిషికి ఒక రోడ్డు మీద పడి అయ్యో పాపం అని ఉంటుంది. 100 మందిలో ఒక ఐదారుగురు ఉండదండి, 10 మంది అంటే 10 మంది వెళ్తే ఒక మనిషిని సేవ్ చేస్తారు. ఇలా జరుగుతుందండి. చాలా ఎగ్జాంపుల్ చూసాము. మనం హెల్పింగ్ చేయలేక కాదు, అట్లా ఇలా అట్లా తయారయ్యారు లోకం.
అది నిజమండి. ఇప్పుడు మీరు ఎక్కడైనా గమనించండి, నేను చెప్పింది అబద్ధం అయితే చాలా చోట్ల గమనించండి. మీరు అన్ని ఫేస్ చేసి ఉంటారు. అది ఒక సినిమాలో చింతకాయల రవిలో కూడా ఒక బ్రహ్మానందం అనేది ఆరాటపడుతుంటే చేసింది అంటే ఆ టైపు ఇప్పుడు జనాలలో బాధితుడు బాధితుడి యొక్క కుటుంబం అట్నే చేస్తారండి. అందువల్ల లేకపోతే ఎందుకు చేయరండి, చేస్తారు. హెల్పింగ్ నేచర్ ఉన్నది, ఇంకా ఉన్నది, చేసేటోళ్ళు ఉన్నారు. ఇప్పుడు 100 మందిని పడితే అలా 10 మంది అయినా ముందుకొచ్చి చేస్తారు. ఆ ముందుకొచ్చిన ఏ నువ్వే వేసినావు, నువ్వే వేసినావు బాబా, నువ్వేనా నువ్వే అట్లా ఆ వ్యక్తిని నర్వస్ గురి చేస్తారు. సేవ్ చేసి హెల్పింగ్ చేసే దానికి వచ్చేవాళ్ళు. అది మెయిన్. ఇలాంటివి జరిగేది ఎక్కడంటే అర్బన్ ఏరియాలో. రూరల్ ఏరియాలో ఇది ఇట్లాంటి ఏమన్నా ఇట్లా ఏమన్నారు, అర్బన్ ఏరియాలో ఇది జరుగుతుంది. రూరల్ ఏరియా హెల్ప్ అరే మంచిగానే చేస్తున్నా అంటున్నాను, కానీ అర్బన్ ఏరియాలో ఇట్లాంటి నువ్వు చేస్తున్నావు అంటే నువ్వే చేసి ఉంటావు, యాక్సిడెంట్ నువ్వే పడేసి ఉంటావు, నువ్వే చేసి ఉంటావు, ఆ టైప్లో పోతుంది. అందువల్ల ఫ్రెండ్స్ దయచేసి గమనించండి, ఇది ఇట్లాంటి వాళ్ళనే చేయలేకపోతుంది. ఎన్ని ఫోన్లు వచ్చినా ఎన్ని వచ్చినా ఎంత యుగం మారా ఒక మనిషి మీద ఉంటుంది. అదే పడిపోయింది కదా. ఇలాంటివి చేసినాక మనకు ఉన్న పోతుంది. అది మానవత్వం లేక కాదు. మళ్ళీ కలుద్దాం.